ఒక చిన్న గ్రామంలో ఒక అందమైన నక్క ఉండేది. దాని పేరు మీను. మీను చాలా చురుకుగా ఉండేది. కానీ తాను చాలా చిన్నగా ఉన్నాను అనుకుంటూ ఉండేది. ఒకరోజు అడవిలో ఒక పెద్ద పర్వతాన్ని చూసింది. ఈ పర్వతం తనకు చాలా ఆకర్షణగా అనిపించింది. తాను ఆలోచించింది, ఈ పర్వత శిఖరాన్ని చేరగలనా అని. అంతలోనే తనకు భయం పట్టేసింది. నేను చాలా చిన్నదాన్ని, ఈ పర్వతాన్ని నేను దాటగలనా అని అనుకుంటూ ఉంది. అప్పుడు ఒక గుడ్లగూబ మీను దగ్గరికి వచ్చి, నువ్వు చిన్నదానివి కావచ్చు, కానీ నీకు చాలా ధైర్యం ఉంది. నిజంగా నీవు కోరుకుంటే ఈ పర్వతం నీకు చిన్నదైపోతుంది అంది. మీను గుడ్లగూబ మాటలు వినింది. తన సమస్త శక్తిని ఉపయోగించి పర్వతాన్ని ఎక్కడం ప్రారంభించింది. ప్రారంభంలో కొన్ని అడుగులు చాలా కష్టంగా అనిపించాయి. కానీ మీను వదల్లేదు. నెమ్మదిగా తన బలమైన అడుగులతో ఎక్కసాగింది. ప్రతి అడుగు తన విశ్వాసం పెరిగింది. మీను ఎక్కుతున్న కొద్దీ తనకు అనిపించింది, నిజమైన బలం బయట కాదు, మన లోపలే ఉంటుంది అని. కొద్దిసేపటి తర్వాత మీను పర్వత శిఖరానికి చేరింది. తాను కేవలం ఆ పర్వతాన్ని దాటి వచ్చిందే కాకుండా తన భయాన్ని కూడా వెనకే వదిలేసింది. మీను ఆనందంగా చెప్పింది, నేను చేయగలిగాను, నేను చేయలేను అని అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు తెలిసింది, మన సంకల్ప బలం బలంగా ఉంటే ఏ సమస్యనైనా సులభమవుతుంది.